హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం yummy and tasty viral tomato chutney చేసేద్దాం ఫ్రెండ్స్. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా ఇన్స్టంట్గా చేసుకొని తినండి, పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దీనికోసం ఒక 5 టమాటాలు, మనకి తగినట్టు పచ్చిమిర్చి, 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి తీసుకోవాలి, అప్పుడే మంచిగా ఆయిల్లో వేగుతుంది చిటపటలాడకుండా. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన కడాయి పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి టమాటాను 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇలా బోర్లించి ప్యాన్లో వేసుకోవాలి. అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా టమాటాలన్నింటినీ ప్యాన్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అన్నీ ఒకే దగ్గర కాకుండా అక్కడక్కడ ఇలా వేసుకోవాలి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ ఇందులోకి మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అన్నింటినీ ఇలాగే మధ్యలో మధ్యలో గ్యాప్లో వేసుకోవాలి అన్నింటినీ. ఇలా వేసుకున్నాక వీటన్నింటిపైన క్యాప్ పెట్టి మగ్గించుకోవాలి. ఒక 2 to 5 minutes వరకు మగ్గించుకోవాలి. చూడండి, క్యాప్ తీసి చూపిస్తున్నాను. టమాటాలని అయితే మంచిగా మగ్గుతున్నాయి. ఇప్పుడు వీటిని గరిటెతో లేకపోతే పూరి తీసే పట్కరతో వీటిని రివర్స్ తిప్పుకోవాలి. అన్న టమాటాలని ఒకదాని తర్వాత ఒకటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వీటన్నింటినీ రెండో వైపు కూడా మంచిగా మగ్గించుకోవాలి. అప్పుడే టమాటా చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేస్తే మాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. నెక్స్ట్ మళ్ళీ క్యాప్ పెట్టుకొని 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి, టమాటాలు మగ్గే వరకు. చూడండి, తిప్పి చూపిస్తున్నాను, tomato మంచిగా మగ్గిపోయింది. రెండో వైపు కూడా ఇలా టమాటా పైన ఉన్న పొర ఊడి రావాలి. ఒకసారి వీటన్నింటినీ కలిసేలాగా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి 2 రెమ్మలంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా మంచిగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. క్యాప్ పెట్టుకొని ఒక 2 to 3 minutes వరకు ఇలా మగ్గించుకోవాలి. క్యాప్ తీసి చూపిస్తున్నా చూడండి, చింతపండు కూడా మంచిగా మగ్గిపోయింది. చూడండి, టమాటా అయితే మెత్తగా గుజ్జులాగా అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. ఇలా అయితేనే మనకి టమాటా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూడండి, పచ్చిమిర్చి కూడా మంచిగా మగ్గిపోయింది. నెక్స్ట్ వీటన్నింటినీ మనం మిక్సీలోకి లేకపోతే రుబ్బు రోల్లోకి తీసుకొని రుబ్బుకోవాలి.
అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను మా ఇంట్లో చిన్నది, నేను కొంచెమే చేస్తున్నాను, చిన్నది రోలు ఉంటే అందులోకి వేసి రుబ్బుకుంటున్నాను. ముందుగా ఇందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా దంచుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా దంచుకోవాలి. చూడండి, ఇక్కడైతే చూపిస్తున్నాను. పచ్చిమిర్చి, వెల్లుల్లి మంచిగా దంగిపోయింది. ఇప్పుడు ఇందులోకి చింతపండుకు వేస్తున్నాను. చింతపండు కూడా సపరేట్ చేసుకొని వేసుకోవాలి. tomato నుంచి చింతపండు కూడా మంచిగా రుబ్బుకోవాలి అందులో కలిసేలాగా. చూడండి, చింతపండు కూడా మంచిగా కలిసిపోయింది. నెక్స్ట్ ఇందులోకి టమాటోలు కూడా వేసుకొని మంచిగా కలిసేలాగా పర్ఫెక్ట్గా రుబ్బుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి మెల్లగా రుబ్బుతూ. కొత్తిమీర కూడా మంచిగా మిక్స్ అయ్యాక ఇందులోకి ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. వీటి వల్ల కూడా ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు మధ్యలో మధ్యలో నోటికి తగులుతూ ఉంటే. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్నాక మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే అండి, yummy and tasty instant tomato chutney అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. Next ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Keep supporting friends. Please do subscribe to my channel. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. Bye friends.